ఇట్లా పిసుకుతుంటేనే జిగుటు వస్తుంది రొట్టె. ఊకే ఇట్లా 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 పిసికి రొట్టె కొడతారు, అది పరలు పరలు పోతుంది. చేయాలనుకున్న వాళ్ళు ఎట్లా చేయాలంటే మెత్తగా రవ్వ లేకుండా మెత్తగా పట్టించుకునాలి. కానీ కొందరు ఏం చేస్తారంటే రవ్వ రవ్వ ఉంటేనే బాగుంటుంది అనుకుంటారు. ఇది జొన్న పిండి, ఇట్లా ఇది జొన్న పిండి నేను పట్టించి ఈ టబ్లో పెట్టిన, రవ్వ రవ్వ లేదు, మెత్తగా ఉంది
చేతికి ఎట్లుంటుంది అది.
ఉంటుంది అనుకుంటారు. కానీ వేడి నీళ్ళు రవ్వ ఉంటే వేడి నీళ్ళు వేసుకునాలి. తర్వాత నేను ఏం చేస్తా అంటే కొంచెం మెత్తగా కావాలని నా పద్ధతిలో నేను వేసుకుంటాను. కానీ నేను ఇప్పుడు ఒక రొట్టెకి ఇంత ఇంత కలిపిన, ఇంత పిండి కొంచెం. ఇప్పుడు నేను కొట్టే రొట్టె కొడతా. పిండి వేసుకొని నీళ్ళు ఇట్లా పిసికేటప్పుడు బాగా పిసుకున్నారనమాట. తడుపుకున్నాక బాగా రొట్టె ఎంత రొట్టె కొడితే అంత బాగుంటుంది, ఎంత కొడితే అంత వస్తుంది రొట్టె అనమాట. బాగుంటుంది, మెత్తగా ఉండాలి. నూకుంటే రొట్టె రాదు, ఇరిగిపోతుంది రొట్టె. ఇట్లా బాగా ఇట్లా ఇట్లా పిసుకుంటేనే రొట్టె జిగుటు వస్తుంది. ఎంత కొట్టినా అట్లా బాగా పెద్దగా వస్తుంది రొట్టె.
అట్లా కింద పిండి వేసుకోమా.
ఇట్లా పిండి వేసుకున్నాను కింద, పైన కొంచెం ఇట్లా కొట్టడానికి.
సూపర్ అమ్మ. దూది పెట్టవా? దూది పెట్టా.
ఇప్పుడు పెన్నం గ్యాస్ అంటించుకున్నాను.
కోడు.
కొట్టచ్చు. తర్వాత ఆల్రెడీ పక్కన ఉన్నాయి రొట్టెలు.
లేదు బావా.
బయట ఉంది.
పైన ఇట్లా నీళ్ళు వేసుకున్నాను. రొట్టె వేసిన తర్వాత కొంచెం రొట్టె కింద అడుగున కాయినాక పైన ఇట్లా ఇట్లా వేసుకున్నాను. పైన అంటియాలి నీళ్ళు పైన రొట్టెకి కొద్ది కొద్దిగా. ఇప్పుడు పైన వేసినాం కదా నీళ్ళు, పైన తర్వాత ఇట్లా తిప్పేయాలి రొట్టె. పెన్నం కాయినాక నేను వేస్తా రొట్టె. ఇప్పుడు
రొట్టె వేసిన తర్వాత ఏం చేయాలో అది కూడా చెప్పు మళ్ళా.
రొట్టె వేసిన తర్వాత పైన నీళ్ళు వేయాలి, దాని మీద అంటియాలి నీళ్ళు రొట్టెకి కొద్ది కొద్దిగా నీళ్ళు అంటించుకునాలి.
కొద్ది కొద్దిగా ఇట్లా రౌండ్గా రావాలా?
రౌండ్గా రావాలి. ఇట్లా రౌండ్ వచ్చేటట్టు చూడాలి. నూక నూకుంటే మనం ఊకే ఇట్లా కొట్టకొద్దీ పై ఇట్లా సైడ్లకి పరలు పరలు పోతుంటుంది. కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. కానీ రవ్వ ఉన్న వేడి నీళ్ళు వేసుకునొచ్చు. ఇన్ని వీడియోస్ చూస్తున్నా కానీ ఎవరికి రొట్టెలు చేయనీకనే రాదు.
బావా
నేను ఇప్పుడు రొట్టె కొట్టి చూపిస్తా మీకు.
నీళ్ళు
ఉంటే రవ్వ రవ్వ ఉంటే వేడి నీళ్ళు వేసుకుంటారు. నా పద్ధతి ఏంటంటే నేను మెత్తగా ఉంటే నేను బాగా వేసుకుంటాను. నేను కొందరు ఏం చేస్తారు, రవ్వ రవ్వ ఉంటేనే వేడి నీళ్ళు వేసుకొని పాటిస్తారు, మెత్తగా అవుతుంది
పట్టిస్తే మెత్తగా.
అమ్మ చేయకూడదు నీకు.
కదా దుడ్లు.
అమ్మ మమ్మల్ని ఆడబెట్టినద్దు.
మామా చూడే.
పిండి మెత్తగా పట్టించుకున్నారు, నూకుంటే రాదు. బాగా బాగా మనం ఇట్లా ఇట్లా వేసుకుంటప్పుడు ఇట్లా బాగా ఇట్లా అనుకొని దాన్ని
పెద్ద రొట్టె వస్తుంది అంత. అలాగే నిజంగానే.
పెనం మీద రొట్టె వేసిన తర్వాత ఇట్లా నీళ్ళు ఇట్లా.
అయితే అందుకే ఉండేవాడు లేడు.